జోగిపేట ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నిలపడానికి అందోల్ ప్రజల భాగస్వామ్యంతో వ్యాపార విస్తరణ మరియు ఆందోల్ జోగిపేట అభివృద్ధికి తోడ్పడే విధంగా మన ప్రియతమ నేత తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు శాస్త్ర సాంకేతిక శాఖ మంత్రివర్యులు శ్రీ దామోదర్ రాజ నరసింహ చేతుల మీదుగా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయనున్నారు. ఎనభై కోట్లతో మంజీరా నదిపై వంతెన ఏర్పాటు చేసి అందోల్ జోగిపేట నుండి అజ్జామర్రి వరకు రోడ్డు నిర్మాణం చేయడంతో నదికి ఇరువైపులా గ్రామాలు అనుసంధానమై అభివృద్ధి చేయడంతో పాటు చిలిప్చేడ్, హత్నూరా, కౌడిపల్లి మండలాల్లోని సుమారు అరవై గ్రామాల ప్రయాణికులకు ప్రయాణ దూరం తగ్గుతుంది మరియు అందోలు జోగిపేట పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు రవాణా సదుపాయంతో పాటు వ్యాపారాల అభివృద్ధికి తోడ్పడుతుంది. ఇరవై కోట్లతో సంగుపేట నాలుగు లేన్ల రోడ్డు, డివైడర్ మరియు బటర్ఫ్లై లైట్లు ఏర్పాటు చేయడంతో ప్రయాణికులకు ప్రయాణం సులువుగా అయ్యి వ్యాపార అభివృద్ధికి అందోల్ జోగిపేట పట్టణ ప్రజలకు సులభంగా మున్సిపల్ సేవలు అందించే దిశగా సౌకర్యవంతంగా ఆరు కోట్లతో జోగిపేట పట్టణంలో మున్సిపల్ బిల్డింగ్ ఏర్పాటు, రెండు పాయింట్ ఐదు కోట్లతో అందోల్ చెరువు సుందరీకరణ మరియు బోటింగ్ సౌకర్యం ఏర్పాటు ద్వారా అందోల్ చెరువు ఒక టూరిజం స్పాట్గా ఏర్పడి పరిసర ప్రాంతాల ప్రజలు పట్టణానికి రావడంతో ప్రజల తాకిడి పెరిగి తద్వారా వ్యాపార అభివృద్ధి రెండు కోట్లతో జోగిపేట స్టేడియం గ్రౌండ్ అభివృద్ధి చేయడం ద్వారా పరిసర గ్రామాల యువకులు, క్రీడాకారులు ఈ ప్రాంతానికి రావడంతో ఈ ప్రాంతం ఆధునిక క్రీడా ప్రాంగణంగా మున్సిపల్ ప్రజలకు సౌకర్యవంతమైన ప్రయాణం కొరకు ఇరవై ఒకటి కోట్లతో అందోల్ జోగిపేట మున్సిపల్ పరిధిలో సీసీ రోడ్ల నాలుగు పాయింట్ ఒకటి ఐదు కోట్లతో జోగిపేటలోని డిగ్రీ కళాశాల, బాలుర జూనియర్ కళాశాల, అందోల్లోని మహిళా పాలిటెక్నిక్, సింగిపేటలోని వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాలలకు ప్రహారీ గోడ రెండు పాయింట్ ఒకటి మూడు కోట్లతో జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న సందర్భంగా అందరూ రాగలరని కోరుతున్నాం.
ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ప్లాట్లు మొదలు పెట్టబోతున్నాం. ఇక మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మనే ఇళ్ళ జాగలు ఇవ్వబోతున్నది, ఇండ్లు ఇవ్వబోతున్నది, అవునా కదా? అది కూడా మొదలు పెట్టబోతే ఎప్పుడు మొదలు పెట్టబోతున్నాము? మార్చు పదకొండో తేదీన. మనం కూడా ఒక ఊరు పోయి ఆడ టెంకాయ కొట్టి ఐదు లక్షల రూపాయల ఇల్లు మంజూరు చేసి జాగలేని పేదోనికి ఒక వంద గజాల జాగ ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానిది. సరేనమ్మా, మీ అందరూ పోయి కూర్చోండి, మీరు తర్వాత మళ్ళీ నేను మాట్లాడతా.